వరద సహాయ చర్యల్లో ఏపీ ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వరద సహాయ చర్యల్లో ఏపీ ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు. సోమవారం ఆయన విశాఖలో మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబుది పబ్లిసిటీ స్టంట్ అని, ఇది కూటమి ప్రభుత్వం సృష్టించిన విపత్తేనని మండిపడ్డారు. విజయవాడ వరదల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం నిర్వహించిన తీరు బాధాకరమని మండిపడ్డారు. వరదలు వస్తాయని ముందే తెలిసినా ప్రభుత్వం స్పందించలేదని, కూటమి నిర్లక్ష్యం వల్లే వరదలు సంభవించాయని అన్నారు. బుడమేరుకు వరద వస్తుందని డిఈ హెచ్చరించినా ప్రభుత్వం పట్టించుకోలేదని అన్నారు. ప్రజలు మునిగిపోతారని తెలిసినా ప్రభుత్వం స్పందించలేదని, ఇవన్నీ ప్రభుత్వ హత్యలేనని సీఎం చంద్రబాబు, అధికారులు బాధ్యత వహించాలని అన్నారు. దీనిపై విచారణ చేపట్టాలని, ప్రచారం కోసమే చంద్రబాబు జేసీబీలపై తిరిగారని మండిపడ్డారు. అలాగే గణపతి ఉత్సవాల మందిరాల ఏర్పాటుకు డబ్బు వసూలు చేసి ఇప్పుడు అలాంటిదేమీ లేదన్నట్టు అబద్ధాలు ఆడుతున్నారంటూ ఆరోపించారు.
వచ్చినప్పుడు ప్రభుత్వానికి ముందుగానే ఉన్నటువంటి సమాచారం, ఆ సమాచారం ద్వారా ప్రజల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటాయి. కానీ ఇది ప్రకృతి సృష్టించినటువంటి వైపరీత్యం కాదు, ఈ ప్రభుత్వం సృష్టించినటువంటి వైపరీత్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ భావిస్తూ ఉన్నారు. అందుకనే మొన్న గౌరవ మా పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఈ ప్రభుత్వం సృష్టించినటువంటి వైపరీత్యం ప్రభుత్వానికి ముందే తెలిసి స్పందించాల్సినటువంటి తీరులో స్పందించకుండా ప్రజల్ని గాలికి వదిలేసి ఈరోజు నలభై ఐదు మంది ప్రాణాలను బలిగొలినటువంటి కార్యక్రమాన్ని తీవ్రంగా ఈ ప్రభుత్వాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. ఎందుకంటే గడిచినటువంటి పది రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాత్రనక పగలనక మధ్యాహ్నం అనక సంబంధం లేకుండా అనేక పత్రికా సమావేశాలు పెడతా ఉన్నారు. ఏ ఒక్క సందర్భంలో కూడా వారు మాకు ముందే తెలిసినా మేము దీన్ని సరైనటువంటి రీతిలో ఎందుకు మీరు స్పందించలేదంటే దానికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేరు. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు వచ్చినప్పుడు ఆయన పబ్లిసిటీకి దీన్ని వాడుకోవాలనేటువంటి ప్రయత్నమే ఆయనలో ఎక్కువగా కనబడుతుంది తప్ప ప్రజలకు ఏదన్నా కష్టం వస్తే ఆ కష్టం నుంచి వారిని ఎలాగా గట్టెక్కించాలనేటువంటి కనీస ఆలోచన చేసేటువంటి స్థితిలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేరు.
అంటే ఒకటే పాయింట్, ఎక్కడ పబ్లిసిటీ వస్తుందో అక్కడ మనం నిలబడదాం, అక్కడ మనం యాక్షన్ చేద్దాం తప్ప మిగిలినటువంటి ప్రాంతాలు ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి పరిస్థితులు ఈరోజు వ్యవస్థలు ఉన్నాయి. మూడు అడుగులు వినాయకుడు అయితే మూడు వందల యాభై రూపాయలు, ఆరు అడుగులు వినాయకుడు అయితే ఏడు వందల రూపాయలు, రోజుకు వంద రూపాయలు మైక్ సెట్కి, ఇవి చెప్పేటువంటి సమయం ఉంది. కానీ మనకు మాత్రం ఎక్కడ వరద వర్షాలు పడతా ఉన్నాయి, ఏం చర్యలు తీసుకోవాలనేటువంటి దానికి సమయం లేదు మనకి. తీరా అడిగితే నిన్న మంత్రి గారు చెప్తా ఉన్నారు ఎవరి దగ్గర రూపాయి డబ్బులు తీసుకోలేదని. చెప్పండి, ఇక్కడ చాలామంది మీరు కాలనీలో ఉన్నారు కదా, అసోసియేషన్స్లో ఉన్నారు కదా, నా దగ్గర పది రిసీట్లు ఉన్నాయి డబ్బులు కట్టినవి, ఇచ్చేస్తారు పోనీ ప్రభుత్వం తిరిగి వెనక్కి ఇచ్చేస్తుందా? అంటే ఎలాగా సంపద సృష్టించాలనేటువంటి దాని మీద ఉన్నారు తప్ప వినాయకుడి పేరు చెప్పి, దుర్గాలమ్మ పేరు చెప్పి, అందరి పేర్లు చెప్పి ఎలా సంపద సృష్టించాలనేటువంటి పరిస్థితిలో.